నమస్తే, నేను మీ Madhu. Welcome to todays Telangana. ఇది చూడండి, కేంద్ర పదవి లో ఈటల, మరి బీసీ అధ్యక్షుడు ఎవరు? ఇక చూసుకుంటే Telangana లో 3 పార్టీలు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒకటి BJP, 2 కాంగ్రెస్, 3 బీఆర్ఎస్. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే బీఆర్ఎస్ ఎప్పటి నుంచో అంటే Telangana స్థాపించినప్పటి నుంచి ఇక్కడ అధికారంలో ఉంది, 10 years పరిపాలన చేసింది. ఇక తర్వాత కాంగ్రెస్, ప్రజెంట్ కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇక BJP. సో ఇప్పుడు ప్రజల మద్దతు అంతా BJP వైపు చూస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకు అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క పనితీరును చూశారు ప్రజలు, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరును చూస్తున్నారు. ఇక నెక్స్ట్ BJP పనితీరును చూడాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. అయితే ఇప్పుడు BJP లో అంతర్గత పోరు అనేది మొన్నటి వరకు సాగింది, ఏమైందో తెలియదు, ఇప్పుడు మొత్తం సైలెంట్ అయిపోయింది. దీన్ని బట్టి తెలుస్తుంది మొత్తం సర్దు మణిగింది అని. కానీ అన్ని ప్రభుత్వాలు అంటే 3 ప్రభుత్వాలు ఉన్నాయి. అప్పుడు కేసీఆర్ ఏమన్నారు, దళితుణ్ణి సీఎంను చేస్తా అని అన్నారు. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, బీసీలకు రిజర్వేషన్స్ ఇస్తాను, ఇక అధ్యక్ష పదవిలో కూడా బీసీలకే కల్పిస్తాము అన్న రీతిలో ప్రచారం చేశారు. చివరికి రెడ్డిని కూర్చోబెట్టారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఇక చూసుకుంటే మనం ఇంకా మిగిలింది BJP. BJP కూడా ఇదే రీతిలో ప్రచారం చేశారు, బీసీకి అధ్యక్ష పదవి కట్టబెడతాము అని. కానీ ఎవరు ఊహించని రీతిలో ఇక రామచంద్రరావుకి అయితే కట్టబెట్టడం జరిగింది బ్రాహ్మిన్స్ని అయితే. సో ఈ విధంగా చూసుకుంటే 3 పార్టీలు మాట మీద నిలబడలేదు. కానీ ఇప్పటికైనా సరే కొంతమంది BJP వైపు చూస్తున్నారు. ఎందుకు అంటే BJP లో అధ్యక్ష పదవి 3 సంవత్సరాలు మాత్రమే. సో 3 సంవత్సరాల తర్వాత అధ్యక్ష పదవి మారుతుంది. సో మారిందంటే అప్పుడు ఏంటి, కొత్త అధ్యక్షుడు వస్తారు. అంటే ఎలక్షన్స్ ముందు టైంలో కొత్త అధ్యక్షుని నియమించబోతున్నారు అన్న ఒక టాక్ జరిగింది. అయితే మొన్న జరిగిన అధ్యక్ష పదవి రేసులో చాలా మంది ప్రాచుర్యంలో ఉన్నారు. అంటే రాజాసింగ్ కావచ్చు, అరుణ, డీకే అరుణ కావచ్చు, ఇక ఈటల రాజేందర్ కావచ్చు. అయితే వీళ్ళందరిలో చూసుకుంటే ప్రజల మద్దతు ఎవరికి ఎక్కువగా ఉందంటే ఈటల రాజేందర్కి. సో ఈటల రాజేందర్ వైపే ప్రజలందరూ చూస్తున్నారు. ఇంకా అధ్యక్ష పదవి ఖచ్చితంగా ఈటల రాజేందర్కే వస్తుందని ఆశావాహులు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఎవరు ఊహించని రీతిలో రామచంద్రరావుకి వచ్చేసింది. సరే, ఇక ఎలక్షన్స్ ముందైనా సరే ఒక బీసీ అధ్యక్షుడు కావాలంటే బీసీలో ఎక్కువగా పాపులారిటీ ఉన్న నేత ఎవరు అంటే ఈటల రాజేందర్. కానీ మొన్నటి వరకు ఇక బండి సంజయ్కి ఈటల రాజేందర్కి పచ్చగడ్డి వేసిన భగ్గుమనే రాజకీయాలు జరిగాయి. ఇద్దరుంది ఒకటే పార్టీలో అయినా సరే ఎడమొగం పెడమొగం అన్న తీరులో వాళ్ళ వ్యవహారం ఉండేది. కానీ ఇప్పుడు కేంద్ర పెద్దలు దాంట్లో కలగజేసుకొని మొత్తాన్ని సర్దుమణిగేలా చేశారు. అంటే ఇక ఈటల రాజేందర్కి ఏం కావాలో కేంద్ర పెద్దలు ఇచ్చారని, అందుకోసం ఈయన సైలెంట్ అయిపోయారని కూడా చాలా మంది అంటున్నారు. మరి బండి సంజయ్ ఊరికే ఉంటాడా? ఆయన కూడా ఊరుకుంటాడు కదా. సో ఎవరికి ఏం కావాలో కేంద్ర పెద్దలు కూర్చోబెట్టి పనిచేసినట్లు కొన్ని చర్చలు వస్తున్నాయి. మొన్నటి వరకు ఏమొచ్చింది, ఇక 3 years తర్వాత మళ్ళీ ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి కట్టబెడతారా అన్న రీతిలో ప్రచారాలు వచ్చాయి. అవునా? అయితే ఇంతకుముందు చూసుకుంటే బండి సంజయ్ కూడా అధ్యక్ష పదవిలో ఉన్నవారే. బట్ అధ్యక్ష పదవి నుంచి తీసుకొని వచ్చి హోం సహాయక మంత్రిగా కేంద్ర పదవి అయితే రావడం అయితే జరిగింది. సో ఇక చూసుకుంటే ఇక ప్రెసెంట్ అయితే ఆల్రెడీ కేంద్ర మంత్రి పదవిలో అయితే బండి సంజయ్ ఉన్నారు. కానీ ఎవరు ఊహించని ట్విస్ట్ రాబోతుంది అని కొన్ని వార్తలు అయితే గుప్పుమంటున్నాయి. ఏంటి అంటే నెక్స్ట్ వచ్చే అధ్యక్ష పదవిలో కూడా ఈటల రాజేందర్ ఉండబోరేమో అని కొన్ని మాటలు వస్తున్నాయి. దానికి రీజన్ ఏంటో తెలుసా? ఆయన కట్టర్ BJP కాదు, అంటే మధ్యలో వచ్చిన ఆయన, అందువల్లే ఆయనకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వలేదు. బట్ బండి సంజయ్ కట్టర్ BJP కాబట్టి ఆయనకు ప్రాధాన్యత ఇస్తున్నారు, కేంద్ర మంత్రిని చేశారు. సో ఇంకా చూసుకుంటే BJP లోకి ఎప్పుడైతే ఈటల రాజేందర్ వచ్చారో అప్పటి నుంచే BJP డెవలప్ అవ్వడం స్టార్ట్ చేసింది. నిజంగా BJP కి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళే కావాలి. ఎప్పుడు సనాతన ధర్మం అంటే కాదు కదా, ఎందుకంటే సనాతన ధర్మం ఉండాలి, కానీ అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు మమేకమై ఉంటారు. ముఖ్యంగా మనం గర్వపడాల్సిన విషయం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని కులాలు అన్ని మతాలు వసుదైక కుటుంబంలాగా కలిసి మెలిసి ఉంటున్నాయి. ఇప్పుడు సనాతన ధర్మం ఓకే ఉండాలి, మన ధర్మం మనం పాటించాలి, అలా అని చెప్పేసి గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. సో ఇక్కడ చూసుకుంటే ఈటల రాజేందర్ అలాంటివారో అందరికీ తెలుసు. ఎప్పటెప్పటి నుంచో ప్రజల మధ్య తిరుగుతూ ఎవరికి ఏం కావాలో తెలిసినవారు ఈటల రాజేందర్. ఇక బండి సంజయ్ విషయానికి వస్తే ఆయన కూడా మంచి అధ్యక్షుడే, మంచి రాజకీయ నాయకుడే, ప్రజలకు కావలసిన వ్యక్తే. కానీ బండి సంజయ్ స్ట్రాటజీ సరిపోవట్లేదు BJP డెవలప్మెంట్గా అని అంటున్నారు. అయితే ఇప్పుడు సీన్లు రివర్స్ ఏంటి అంటే వచ్చే ఎన్నికల్లో అంటే ఎన్నికలకి ముందు BJP అధ్యక్ష పదవి చేంజ్ అవ్వబోతుంది. చేంజ్ అవ్వబోతుందంటే ఆ రేస్లో మళ్ళీ ఎంతో మంది వస్తారు, నెక్స్ట్ టైం అధ్యక్ష పదవి మాకే వస్తుందన్న రేస్లో వస్తారు. కానీ ఇప్పుడు ఎవరు ఊహించని రీతిలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఏంటి అంటే నెక్స్ట్ వచ్చే BJP అధ్యక్ష పదవిలో మళ్ళీ బండి సంజయ్ ఉంటాడని కొన్ని టాక్స్ వినిపిస్తున్నాయి. అవును, మీరు విన్నది కరెక్టే. మళ్ళీ ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి నుంచి మళ్ళీ బండి సంజయ్ని అధ్యక్ష పదవికి కన్వర్ట్ చేసి ఆ కేంద్ర పదవి అయితే మంత్రి పదవి అయితే ఏదైతే ఉందో ఆ మంత్రి పదవిని ఈటల రాజేందర్కి ఇస్తారు అన్న ప్రచారం అయితే జరుగుతుంది. సో ఇక్కడ బీసీ అధ్యక్షుడు వచ్చినట్టే కదా ఇక్కడ, అంటే BJP ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు అవుతుంది. ఇక్కడ ఎవరికి వారికి యమునా తీరం అన్న రీతిలో అయిపోతుంది అనమాట. సో మరి కేంద్ర పదవితో అంటే కేంద్ర మంత్రి పదవి ఒకవేళ ఈటల రాజేందర్కి వస్తే ఆయన అంతటితో సద్దుమణుగుతారా అంటే ఇప్పుడు ఇవ్వడం ఏంటి, ఆయన ముందు కూడా ఆయనకు రావచ్చు అన్న కొన్ని ఊహాగానాలు అయితే చక్కర్లు కొట్టాయిగా. ఆయన స్వతహాగా నాకు కేంద్ర పదవి వద్దు, నాకు అధ్యక్ష పదవి కావాలని కొన్ని సందర్భాల్లో ఇండైరెక్ట్ గా మాట్లాడిన మాటలు కూడా మనందరికీ తెలిసే ఉంటాయి. సో మరి వెయిట్ చేసి చూద్దాం నిజంగానే ఇద్దట్లో ఎవరికి BJP అధ్యక్ష పదవి కరెక్ట్ అంటారు, ఒక బండి సంజయ్ కా లేకపోతే ఈటల రాజేందర్ కా? మరి మీరే చెప్పండి. సో ఆల్రెడీ అధ్యక్ష పదవిలో ఎలా ఉంటుందనేది, అధ్యక్ష పదవిలో బండి సంజయ్ ఎలా ఉంటారు అనే విషయాలు అయితే ఆల్రెడీ మనకు తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన అధ్యక్ష పదవిలో ఉండే కేంద్ర మంత్రి పదవికి వెళ్ళారు. మరి ఇప్పుడు అధ్యక్ష పదవి ఈయనకిస్తే కరెక్ట్ అంటారా, బండి సంజయ్కి ఇస్తే కరెక్ట్ అంటారా?
మరి ఈటల రాజేందర్కి కేంద్ర మంత్రి పదవే కరెక్ట్ అంటారా? మీకేమనిపిస్తుంది? మరి వచ్చే ఎన్నికల్లో ఇదే జరగబోతుందంటారా, లేకపోతే ఇవి కేవలం ఊహాగానాలే అంటారా? మరి అధ్యక్ష పదవికి ఎవరు కరెక్ట్ అంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీళ్ళిద్దరిలో కూడా సరైన నాయకుడు ఎవరో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి todays Telangana.